ఈ క్వశ్చన్ అనేది గ్రూప్ డిలో మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ అనేది ఈ in the given figure below A B parallel to C D. ఈ ఏబి లైన్ అనేది ఈ సిడి ప్యారలల్గా ఉంది అండ్ సిడి ఇది ప్యారలల్ టు ఈఎఫ్. ఈ సిడికి ప్యారలల్గా ఈఎఫ్ ఉంది. Additionally E A is perpendicular to A B. ఈ ఏబికి ఈ లైన్ అనేది పెర్పెండిక్యులర్గా ఉంది, అంటే ఇది నైంటీ డిగ్రీస్ అనమాట. If angle B G D, B G D అనేది ఇది యాంగిల్ బీజీడి ఇది ఏంటిది సిక్స్టీ టూ డిగ్రీస్ అయితే the value of W is, అంటే ఈ ఈ వాల్యూ కనుక్కోవాలి, యాంగిల్ ఈ వాల్యూ అనమాట. ఓకే, కనుక్కోవాలి, ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు ఏ విధంగా చేసి వస్తుంది చూడండి. ఈ సిక్స్టీ టూ ఎంత ఉందో ఇది కూడా అంతే ఉంటుంది, ఎందుకంటే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్ అనమాట ఇది. అంటే యాంగిల్ జీ ఎంత వచ్చింది మనకి సిక్స్టీ టూ వచ్చింది. ఇది నైంటీ డిగ్రీస్ అయితే ఇది కూడా నైంటీ డిగ్రీస్ అవుతుంది. ఎందుకు నైంటీ డిగ్రీస్ అవుతుందంటే ఇది కరస్పాండింగ్ యాంగిల్స్ అవుతాయి. ఎందుకంటే ఈ ఏబి ఈ సిడి అనేవి ప్యారలల్ లైన్స్ అయితే ఇది ట్రాన్స్వర్సల్ లైన్ అయినట్టయితే దీనికి ఇది కరస్పాండింగ్ యాంగిల్ అవుతుంది. అంటే angle A equal to angle C అవుతుంది అనమాట. That equal to angle A ఎంత నైంటీ డిగ్రీస్ కాబట్టి యాంగిల్ సి కూడా నైంటీ డిగ్రీస్ అవుతుంది. అంటే యాంగిల్ సి కూడా నైంటీ డిగ్రీస్ అవుతుంది. చూడండి, ఇది ఒక ట్రయాంగిల్, ఈజీసి అనేది ఒక ట్రయాంగిల్. ఇది నైంటీ డిగ్రీస్ అయింది, ఇది సిక్స్టీ టూ డిగ్రీస్ అయింది. ఇంకా ఇది ఎంత కోణం కావాలి మనకి? ఆల్రెడీ నైంటీ అయిపోయింది, ఇంకో నైంటీ కావాలి అంటే సిక్స్టీ టూ ప్లస్ ఒక ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ అయినట్టయితే డబ్ల్యూ అనేది మనకి ఈ రెండు కలిస్తే నైంటీ డిగ్రీస్. అంటే ఈ యాంగిల్ ఈ యాంగిల్ కలిస్తే నైంటీ డిగ్రీస్, ఇది ఆల్రెడీ నైంటీ డిగ్రీస్ అని మనకు తెలుసు. So our angle W is twenty eight degrees. Okay.